నమస్తే, AP NEWS కి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట కాకినాడ రోడ్లో గల ఎన్టీఆర్ కాంస్య విగ్రహం వద్ద ప్రతి సోమవారం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అన్నా క్యాంటీన్ కు ఈ వారం ఆర్థిక సహాయం అందించిన దాత జయ నర్సింగ్ హోమ్ అధినేత కీర్తిశేషులు డాక్టర్ జయసావిత్రి దంపతుల జ్ఞాపకార్థం వారి కుమారుడు డాక్టర్ రమేష్ జ్యోతి దంపతుల ఆర్థిక సహాయంతో ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్ ప్రారంభించి పేదలకు అన్నం వడ్డించిన ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ. సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం పేదల నోటికి కాడ అన్నం లాగి అన్న క్యాంటీన్లు రద్దు చేసేందుకు నిరసనగా జగ్గంపేటలో గత సంవత్సరం 7 మాసాలుగా అన్నా క్యాంటీన్ నిర్వహించడం జరుగుతుందన్నారు. కార్యక్రమంలో మార్షెట్టి భద్రం, పోతుల మోహన్ రావు, జీను మణిబాబు మరియు కొత్త కొండబాబు, దేవరపల్లి మూర్తి, బచ్చల సుధీర్, వేములకొండ జోగారావు, డేగల సత్యబాబు మరియు వెలిశెట్టి బుజ్జి, నెదిరి గణేష్, కొడూరి రమేష్, పలివేల యేసు రాజు, తుమ్మల కిషోర్, వానశెట్టి శ్రీను, అప్పాజీ తదితరులు పాల్గొన్నారు.
సార్ ఎలా చూడండి. ఓయ్.
Okay sir. NTR, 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 NTR.
అన్నో ఒకేసారి ఏం తీసుకోవాలమ్మా?
రమేష్ గారు ఇలా చూడండి, రమేష్ గారు.
తీసుకో, ఫోటోలు అయిపోయినాయా?
మొదలైన దగ్గర నుంచి ఈ అన్నా క్యాంటీన్ గత ప్రభుత్వం ఏదైతే దుర్మార్గంగా పేదల నోట్లో మట్టి కొట్టిందో దానికి నిరసనగా అన్నా క్యాంటీన్ మన దగ్గర నిర్వహించాలని చెప్పేసి నిర్ణయం తీసుకుని ప్రభుత్వం వచ్చే వరకు దీన్ని కొనసాగించాలి. మనం ప్రతి సోమవారం బయట నుంచి ఎక్కువ సంత సందర్భంగా జనం వస్తారు కాబట్టి వాళ్ళందరికీ ఉచితంగా భోజనం పెట్టాలని చెప్పేసి నిర్ణయం తీసుకుని పెట్టేటటువంటి సందర్భంలో ఈరోజు ఈ అన్నా క్యాంటీన్కి నిధులు ఏర్పాటు చేసినటువంటి మన డాక్టర్ రమేష్ గారు, వారి తండ్రి గారి పేరున ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇది ప్రభుత్వం వచ్చే వరకు అనుకున్నాం. అన్నా క్యాంటీన్ మన జగ్గంపేటలో ప్రభుత్వం నిర్వహించే వరకు కూడా ఇక్కడ కొనసాగించడం జరుగుతుంది.
ఓకే.